Hi friends, welcome back to my channel. చూసారా, వేడివేడి అన్నంలో అలా చేపల పులుసు వేసుకుని తింటుంటే భలే ఉంటుంది కదండి. రండి, మనం లేట్ చేయకుండా నా స్టైల్లో నేను ఎప్పుడు ఎలా చేపల పులుసు పెడతానో, మా వాళ్ళు ఎంతో ఇష్టంగా ఎలా తింటారో మీకు కూడా ఈ వీడియోలో చేపల పులుసు టెక్నిక్ ఈరోజు మీకు చూపిస్తానండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఒక్క ముద్ద దగ్గర నాలుగు ముద్దలు తింటారు, నేను గ్యారంటీ ఇస్తాను. రండి, లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ పెద్ద గిన్నె ఒకటి తీసుకోండి. నేను దీంట్లో ఎక్కువ చేపల పులుసు అండ్ బిర్యానీ వండుతానండి. ఆ గిన్నె వెడల్పుగా ఉంటే మనకు ముక్క కూడా విడకుండా బాగా వస్తుందన్నమాట. ఇవి పచ్చిమిర్చి నాలుగు తీసుకున్నాను, పెద్దవి, మజ్జిగ చీల్చి ఇలాగ వేసుకున్నాను. ఆనియన్స్ ఫైవ్ అండి. ఎంత ఫైన్గా అంటే మీకు ఎంత వీలుంటే అంత ఫైన్గా చాప్ చేసుకోండి. కారం తగ్గట్టు వేసుకోండి మీకు కారం. నేనైతే ఇది కూర కారం కాబట్టి ఫోర్ టీ స్పూన్స్ వేసాను. కళ్ళుప్పు, మ్యాక్సిమం కళ్ళుప్పు వేయడానికి ట్రై చేయండి, కూర చాలా టేస్ట్గా ఉంటుంది. పసుపు, ధనియాల పొడి టూ టేబుల్ స్పూన్స్, జీలకర్ర పొడి వన్ టేబుల్ స్పూన్, కొత్తిమీర, కరివేపాకు ఒకసారి క్లీన్ చేసుకుని వాటర్ అంతా పిండేసి దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు చెయ్యి పెట్టి చక్కగా ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. ఎంత గట్టిగా కలుపుకుంటే నలుపుతూ అంత ఫ్లేవర్స్ అన్నీ బాగా దిగుతాయి అన్నమాట. ఆ పచ్చి దాంట్లో కలుపుతాం కదా, పచ్చిమిర్చి ఫ్లేవర్ కానీ, కొత్తిమీర కానీ, ఆ ఉల్లిపాయ ఫ్లేవర్ ఎంత బాగుంటుందంటే కూర అంత బాగుంటుందండి చేపల పులుసు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, నేను చెప్పిన విధానంలో చాలా బాగుంటుంది. నేనైతే టూ కేజీస్ తీసుకున్నాను, టూ కేజీస్ చేపలు తీసుకున్నానండి. ఇప్పుడు చింతపండు పులుపు వేసుకుందాం. నాకైతే ఫిఫ్టీ గ్రామ్స్ పట్టింది చింతపండు పులుసు. చింతపండు వేడి నీటిలో కొంచెం కడిగేసి వేడి నీటిలో నానబెట్టేసాను హాఫ్ అన్ అవర్ బ్యాక్. చింతపండు నానబెట్టేసి మీకు ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటే ఈ లోపల అది నానుతుంది. ఒకసారి కలిపేసి ఆ పచ్చిమిర్చి, మెయిన్ పచ్చిమిర్చి వేస్తాం కదండి, అంత కలుపుతున్నప్పుడు ఆ ఫ్లేవర్ మాట అంత పట్టి చాలా అంటే చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది అన్నమాట.
మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అన్నీ కరెక్ట్గా సరిపోతాయండి. మధ్యలో ఒక్కసారి ఉప్పు చూసుకుంటే సరిపోతుంది. చక్కగా ఇలా అన్నీ అడ్జస్ట్ చేసుకోండి, మొత్తం అన్నీ పట్టేలాగా మనకి. చూడండి, ఇలా అన్నీ ములగాలన్నమాట. దీంట్లో ఒకటి మిస్ చేశానండి, ఒక నిమిషం ఆగి చెప్తాను, మీరేంటో గెస్ చేయండి. స్టవ్ వెలిగించుకుని పెట్టేసుకుందాం. నేను కలుపుతున్నట్టు కలుపుతున్నప్పుడు మర్చిపోయి వీడియో చేస్తున్నాను కదండి, మర్చిపోయి ఆయిల్ వేయలేదు దీంట్లో. దగ్గర ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే పట్టింది. పెట్టేసుకుని చక్కగా మూత పెట్టి హై ఫ్లేమ్లో టెన్ మినిట్స్ అండి, లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ అంతేనండి. వేడి వేడి చేపల పులుసు రెడీ. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆ ఫ్లేవర్స్ అన్నీ కలుస్తాయి కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను మ్యాక్సిమం ఎక్కువ వంట చేసినా ఇష్టంగా చేసుకోను, చేపల పులుసు అయితే చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా చేసుకుంటానండి. మీకు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Bye friends, please like, share and subscribe.